TV45 news కి స్వాగతం. సాలూరు ఏరియా ఆసుపత్రిలో కొత్తగా నిర్మాణం జరుగుతున్న 100 పడకల ఆసుపత్రిని సందర్శించిన స్త్రీ శిశు సంక్షేమం గిరిజన శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి ఆసుపత్రి నిర్మాణ పనులను గూర్చి గుత్తేదారులను అడిగి తెలుసుకున్న మంత్రి సంధ్యారాణి. మార్చి నాటికి పూర్తి స్థాయి ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పూర్తి చేయాలని ఆదేశించిన మంత్రి సంధ్యారాణి. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్పర్సన్ హోదాలో మంత్రి సంధ్యారాణి వైకుంఠపు హర్షవర్ధన్, కారిపు చంద్రరావు, అలాగే కాళ్ల శ్రీనులను సభ్యులుగా నియమించారు. రోగుల కొరకు అదనంగా 20 బెడ్స్ తో కూడినటువంటి నూతన భవనాన్ని ప్రారంభించిన మంత్రి సంధ్యారాణి. టీడీపీ ప్రభుత్వం హయాంలోనే 100 పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేశాం. ఆసుపత్రి ప్రారంభం కూడా త్వరలో టీడీపీ హయాంలోనే జరుగుతుంది. మంత్రి సంధ్యారాణి. ఆసుపత్రిలో ఎవరెవరు డాక్టర్లు ఉన్నారో మరియు సిబ్బంది ఉన్నారో రోగులకు ఇబ్బంది లేకుండా సంబంధించినటువంటి ప్రదర్శన బోర్డు ప్రతిరోజు ఉండాలని సూచించిన మంత్రి సంధ్యారాణి. ఆసుపత్రిలో ఎటువంటి అసౌకర్యాలు ఉన్నా నా దృష్టికి వచ్చిన వెంటనే సౌకర్యాలు మెరుగుపరుస్తాం. మంత్రి సంధ్యారాణి. గత ప్రభుత్వంలో ఆసుపత్రి నిర్మాణ పనులను నిర్వీర్యం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిధులు మంజూరు చేసి నిర్మాణ పనులను వేగవంతం చేస్తుంది. మంత్రి సంధ్యారాణి.
మీరు ఇది ఎప్పుడు లాగిస్తున్నారు? 9 కాదు, మార్చి 31 కల్లా మాకు హ్యాండ్ ఓవర్ చేసి మార్చి 31 ఓపెనింగ్ పెట్టిస్తాం. ఓపెనింగ్ డేట్ మాకు ఫిక్స్ చేసేస్తాం. అలాగే టోటల్ ఎంత వచ్చారండి? ఈ నాలుగేనా?
లేదు, ఎలాగ వస్తారు కదా.
ఇంకా మీకు మరొక 8 రావాలండి.
లేదు లేదు.
ఒక్క నిమిషం అలా కొద్దిగా వెళ్తే చెప్పండి. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఎక్కడ ఉన్నాం చెప్పండి. ఎక్కడ ఉన్నామా? ఓకే, సెపరేట్ సెపరేట్ సేమే కదా, ఇంచుమించు సేమే. Operation theatre. కానీ ఇక్కడ పనిచేస్తున్న 18 ఆ విధంగా ఉంది. కాబట్టి మనందరికీ తెలుసు, వర్షాకాలం రాగానే ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు పడుకోవడం, లేదనుకుంటే కరెంటు పోతే ఇన్వర్టర్ లేక విసురుకోవడం, కిటికీలు పగిలిపోవటం, వాటర్ సప్లై లేకపోవటం, ఇలాంటి బాధలన్నీ మన హాస్పిటల్లో మనం అనుభవించేసాం మొత్తం. ఇలాంటి అనుభవించడం వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం కాబట్టి 100 పడకల హాస్పిటల్ ఖచ్చితంగా కావాలి అని అప్పుడు మూడవసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే వెంటనే శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి అది మనం శంకుస్థాపన చేసాం. వెంటనే ఒక నెల 15 రోజుల్లో, ఒక 2 నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేయటం, ఆ తర్వాత దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారడం, ఇవన్నీ జరిగితే 5 ఏళ్ళుగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయినట్టుగా హాస్పిటల్ ఉండిపోయింది. మళ్ళీ నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ హాస్పిటల్ని పూర్తి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో డబ్బులు విడుదల చేయడం, ఇప్పుడు శరవేగంతో పనులు అవుతున్నాయి, మనం అందరం కూడా చూసాం. హాస్పిటల్ని 3 నెలల్లో పూర్తి చేసి మన సాలూరు నియోజకవర్గం ప్రజలకు అంకితం ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. లేకపోతే మీరు దురుసుగా ప్రవర్తిస్తున్నారా అనేది తెలుస్తుంది కాబట్టి సీసీటీవీ కెమెరాలు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇవి టోటల్. ఇంకెవరికైనా ఏదైనా ఉంటే చెప్పండి. పిల్లల వార్డు అయితే చిన్నపిల్లల బొమ్మతోనే ఒకటి తయారు చేయటం, ఇవన్నీ పెట్టండి. ఇవన్నీ మొత్తం హాస్పిటల్ అంతా ఈ 3 నెలలకైనా బాగా చేయండి. ఎందుకంటే 3 నెలల తర్వాత మళ్ళా దీన్ని మనం వాడుకుంటాం కాబట్టి వీళ్ళు వచ్చారు ఎన్సిఎస్ వాళ్ళు. ఎస్, హాట్ వాటర్ ఖచ్చితంగా ఉండాలి. హాట్ వాటర్ ఎందుకు ఉండాలంటే ఒకవేళ బాలింత వస్తే హాట్ వాటర్ లేకపోతే వాళ్ళకి మంచిది కాదు కాబట్టి ఉండాలి. మిగిలిన పేషెంట్స్ అందరికీ ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. వాటర్ కూడా ప్యూరిఫై అయ్యి ఉండాలి, అది చూసుకోండి. ఇంకా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం నాకు చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. ఆర్వో ప్లాంట్ మీకు ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది, వచ్చింది మీకు ఆర్వో ప్లాంట్ వచ్చింది. రేపు ఎల్లుండి బిగించి ఏర్పాటు చేస్తారు. ఆర్వో ప్లాంట్ మీకు నుంచి ఒక్క పేషెంట్ కూడా, ఒక్క మనిషి కూడా చనిపోయాడనే మాట మనకు రాకూడదు. అంటే మన నిర్లక్ష్యం వల్ల, మనకు లేనటువంటి ఒకవేళ ఏదైనా మన ఫెసిలిటీస్ వల్ల, మన నిర్లక్ష్యం వల్ల ఈ పేషెంట్ మనం కోల్పోయామనే మాట మనకు ఎక్కడికి రాకూడదు. కాలం కర్మం కలిసి రాకపోతే ఒకవేళ చనిపోతే దానికి ఎవరు ఏమీ చేయలేరు, మన చేతిలో మన భగవంతుడు ఉండాలి. కానీ మన లోపం ఎక్కడ ఉండకూడదు, మానవ ప్రయత్నం మనకు ఫుల్గా ఉండాలి. చెప్తున్నాను, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి అర్థమైన రీతిలో చెప్పాలి. కానీ పేషెంట్లతో మాత్రం మీరు చాలా మర్యాదగా నడుచుకోవాలి. మీరందరూ కూడా చెప్పాలి. వచ్చిన పేషెంట్లు డాక్టర్ల మీద అరవడం కానీ డాక్టర్ల మీదకి వెళ్ళిపోవడం కానీ చేయకూడదు. హాస్పిటల్ని ఇందాక మా సోదరుడు చెప్పినట్టుగా మనమే ప్రారంభోత్సవం, మనమే ఓపెనింగ్. ఎందుకంటే మనకన్నా ఇంకెవరు చేయలేరు, మన గవర్నమెంట్ చేయాలి. మనకన్నా ఎవరు చేయలేరంటే నా ఉద్దేశం నేననే కాదు, మన గవర్నమెంట్ తప్ప ఇంకే గవర్నమెంట్ చేయలేదని నేను ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మనమే చేస్తాం.
కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కొన్ని మళ్ళీ నేను ఇతర విషయాలకు వెళ్తే ముఖ్యమైన విషయాలు కొన్ని మర్చిపోతాను కాబట్టి చెప్తున్నాను. మన హాస్పిటల్ ఇప్పుడు ఉంది. ఈ హాస్పిటల్ చూడగానే నాకు ఎందుకు హాస్పిటల్ నాకు ఎప్పుడు కనిపించదు. కారణం ఏంటంటే దానికి ఒక సున్నం లేదు, చేయించాం. వచ్చిన తల్లులు పిల్లలకు పాలు ఇవ్వడానికి కానీ వెయిట్ చేయడానికి కానీ ఉంటుంది. మీరు అర్జెంటుగా చేయాల్సింది ఏంటంటే మన హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి రాసుకోండి, ముందు సున్నాలు వేయించండి. రంగులు వేయిస్తారో సున్నాలు వేయిస్తారో నాకు తెలియదు. హాస్పిటల్ 1 వీక్లో మొత్తం కలర్ మారాలి, పెయింట్స్ వేయండి ఒకటి. రెండు, ఏ ఏ కిటికీలు పోయాయో మొత్తం కిటికీలు పెట్టించండి. ఏ ఏ ఫ్యాన్లు పోయాయో మొత్తం ఫ్యాన్లు పెట్టించండి. ఏ లైట్లు పోయాయో మొత్తం లైట్లు వేయించండి. మీకు ఆల్రెడీ వాటర్ ట్యాంక్ ఒకటి శాంక్షన్ చేసాం, మీకు తెలుసు. అలాగే మీకు ఒక ఇది కావాలి అన్నారు, కరెంట్కే డైరెక్ట్గా మీకు ట్రాన్స్ఫార్మరే కావాలన్నారు, ట్రాన్స్ఫార్మర్ కూడా మంజూరు చేయించాం. ట్రాన్స్ఫర్ ఆల్రెడీ మంజూరు అయిపోయింది. కాబట్టి మీకు ఏ హాస్పిటల్లో అసలు ఫ్లక్చుయేషన్స్ అనే మాటే ఉండదు. కాబట్టి మీకు ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది. ఇవి చిన్న చిన్న పనులు. ఏంటి సున్నా ఏంటి ఒక బోర్డు రాసి బయట ఉండాలి. ఎంతమంది స్పెషలిస్టులు ఉన్నారు, వాళ్ళు ఏ టైంలో వస్తున్నారో బోర్డు బయట ఉండాలి. ఎంతమంది వర్క్ చేస్తున్నారో బయట ఎవరికైనా తెలియాలి. అది నర్సులు అవనియండి, స్టాఫ్ అవనియండి, ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇక్కడ ముందు కూర్చున్నటువంటి డెస్క్లో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ పెట్టండి. ఆ రెస్పాన్సిబుల్ పర్సన్ ఎలా ఉండాలంటే ఎటువైపు ఓపీ ఉంది, ఎటువైపు ఉంది ఈసీ అంటే ఎమర్జెన్సీ ఉంది, ఎటువైపు పోస్ట్ మార్టం గది ఉంది, ఎటువైపు ఏముందని చెప్పగలిగే విధంగా ఒక మంచి మనిషిని పెట్టండి. అలాగే మందులు ఇచ్చిన గదిలో ఏ ఏ మందులు మన దగ్గర ఉన్నాయో తెలియాలి జనాలు. ఎందుకంటే ఇప్పుడే ఒక మా సోదరుడు అడిగాడు, అమ్మ పాము కాటకు మందులు ఉన్నాయని. మనం 6 నెలల ముందు పాము కాటకు మందు, కుక్క కాటికి పాము కాటికి మీకు అందరికీ తెలియదు, మలేరియా మందులు అంతకు ముందు ఉండేవి కాదు, మనకి ఎక్కువ మలేరియా వచ్చేది. ఆ మలేరియా మందులు మనతో పాటు పిహెచ్ఎల్ కూడా తెప్పించాం మనమే. పిహెచ్ఎల్కి ఇంతకు ముందు ఉండేవి కాదు, అవి కూడా చేయించాం. కాబట్టి ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది కలగకుండా ఇప్పుడు మన దగ్గర 17 మంది డాక్టర్లు ఉన్నారు. రెఫరెన్స్ పంపించొద్దు, మ్యాక్సిమం పంపించడానికి వీల్లేదు. అది ఎంతో మరీ మీరు చెయ్యలేనటువంటి అలాంటి పరిస్థితి ఉంటే తప్ప రెఫరల్ ఎప్పుడూ రాయొద్దు. మందులు కొనుక్కోమని ఎప్పుడు ఎవరికి చెప్పొద్దు. నాకు ఎక్కడైనా ఆ కంప్లైంట్ వస్తే మాత్రం ఊరుకోను.